వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
MGR గారు అప్పటికే పెద్ద హీరో. అంతమంది టాప్ హీరోయిన్స్ ఉండంగా MGR అంటే నళిని అసలు పేరు,
MGR గారే లత అని మార్చారు.
లత అని మార్చారు. మిగతా హీరోయిన్స్ ఎలా మాట్లాడుకునే వాళ్ళు దీన్ని? ఎందుకు అంత కొత్త అమ్మాయికి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? నటన అంటే ఏంటో తెలియదు, మనకన్నా అందం ఉందా?
ఏమో ఆయనకు తెలిసిందేమో, అది నేను చెప్పలేనేమో, వాళ్ళు ఏమనుకుంటారని. Okay night say that. Manjula నేను చంద్రకళ చాలా ఫ్రెండ్స్ గానే ఉన్నాం లాస్ట్ వరకు.
ఓకే.
లాస్ట్ వరకు చంద్రకళ, మంజుల, నేను లుగలం సుట్టిమాలిమన్ ముగ్గురు చేసాము. ఆ తర్వాత కూడా చాలా ఫ్రెండ్స్, మాతో మా లోపల ఏది ఆ కాంపిటీషను ఆ జెలసీ ఏది లేదు, చాలా ఫ్రెండ్స్ గానే ఉన్నాం లాస్ట్ వరకు.
చెప్పాలంటే అప్పట్లో హీరోయిన్స్ అంతా చాలా అందంగా ఉండేవాళ్ళు.
అవును,
వాళ్ళు చీర కట్టుకునే విధానం, వాళ్ళు జ్యువెలరీ వాడే విధానం, వాళ్ళ హెయిర్ డ్రెస్ అసలు చెప్పలేం.
అవును,
ఒకరికొకళ్ళు
అండ్ స్టాండ్ అయ్యారు కదండి. కొంచెం హీరోయిన్ వస్తే ఒక 10 years stand అయ్యారు. ఇప్పుడు వచ్చే హీరోయిన్స్ వస్తున్నారు పోతున్నారు, చాలా మంది వస్తున్నారు. ప్లస్ అక్కడ అప్పుడు సినిమాలు కూడా తక్కువనే, ఇయర్లీ ఒక 30-40 పిక్చర్స్ వచ్చేది అప్పుడే, అంతే.
ఓకే.
ఇప్పుడు 300-400 OTT అది ఇది ఏమో అంతే అంతే కదా, అది చూస్తున్నా.
అవును.
అందుకని సినిమా 200 days 250 days అంతా పోయింది మా సినిమాలంతా.
ఓకే.
ఇప్పుడు అదంతా లేదు కదా.
సో మీ ఫస్ట్ పిక్చరు MGR గారితోనే, మీ లాస్ట్ పిక్చర్ కూడా MGR గారితోనే.
MGR గారు సీఎం అవుతారు, నేను చేశాను కదా చాలా పిక్చర్స్.
అంటే ఆయన సీఎంగా ఉన్న వరకు.
నా ఫస్ట్ హీరో MGR, ఆయన లాస్ట్ హీరోయిన్ నేను. MGR is my first hero, his last heroine I was his last heroine.
okay. Okay, అది last heroine.
Madurai Meetta Sundara Pandian ఆయన డైరెక్ట్ చేశారు ఆ పిక్చర్ కూడా.
Okay.
జైపూర్ అది తీసాము, అదే ఆయన లాస్ట్ పిక్చరు, అందులో నేనే హీరోయిన్.
సో లత అని పెట్టారు, బాగుంది. ఈ MGR అనే ట్యాగ్లైన్ వచ్చిన తర్వాత మీ మీద విమర్శలు వచ్చాయి, మిమ్మల్ని చూసి భయపడే వాళ్ళు కూడా ఎక్కువైపోయారు.
అవునండి, MGR Latha అని ఇప్పటి వరకు చెప్తారు నన్ను. MGR Latha అమ్మ ఇప్పుడు టెంపుల్కి వెళ్తాను నన్ను కూడా అందరు ఫోటో అమ్మా தலைவரோட பார்த்ததுமா அப்படி பார்த்ததுமா உங்களோட ఫోటో எடுத்துக்கிறோమ్మా చెప్పి ఆయనతో చూసిందమ్మా, ఆయన చూడలేదు మేము మిమ్మల్ని చూస్తున్నాము, మీతో ఫోటో తీసుకుంటాను వస్తారు. అది నాకు ఒక దేవుడు దయాన అనుకున్నాను కదా, అందరికి రాదు అది.
అవును,
ఆయనతో చాలా మంది చేశారు, కానీ ఆ MGR Latha టైటిల్ అదే అది నాకు వచ్చింది.
చాలా పెద్ద పెద్ద హీరోయిన్స్ చేశారు ఇంకా, కానీ కేవలం మీకే MGR Latha అని వచ్చింది.
అంటే లాస్ట్ పిక్చర్స్ అన్ని నేనే చేశాను. ఆయన పార్టీ ప్రారంభించిన తర్వాత ఏడిఎంకే ఆ పిక్చర్స్ అన్ని ఎక్కువ నేనే చేశాను.
ఓకే.
ప్లస్ ఆయన పార్టీ అప్పుడు ఆయన చెప్పారు, చేసిన చాలు నువ్వు పాలిటిక్స్కి వచ్చే అని. ఆయన మీరంత సాధించారు, నేను ఇంకా చెయ్యాలని ఉందండి, నేను ఇప్పుడే అమ్మ వద్దన్నారు, పాలిటిక్స్ అంతా వద్దు నీకు, సినిమా అన్నావు సినిమా చేసావు, అట్లీస్ట్ ఇంకా అంటే పాలిటిక్స్ వద్దని అంటే. కానీ ఏడిఎంకేకి 30 లక్షలు ఆ టైంలో 77లో డాన్స్ చేసి, శాకుంతలం అనే డాన్స్ డ్రామా అది చేసి 30 lakhs ఆయనకి ఇచ్చాను
ఇచ్చారు మీరు పార్టీకి డొనేషన్.
డొనేషన్. ఆ ఫొటోస్ అన్ని నా దగ్గర ఉన్నాయి. ట్రిచిలో 7 lakhs, మదురైలో 10 lakhs అలాగ డొనేషన్. అదే ఆయన లాస్ట్ వరకు మర్చిపోలేదు.
అని చాలా ఫోర్స్ చేశారు, నేనే వెళ్ళలేదు. మా అమ్మ చెప్పారు, వద్దు సెటిల్ అయిపో, ఇంకా నేను చూడాలి, నేను సెటిల్ అయిపో, సినిమాలు యాక్ట్ చేయాలనుకున్నావు యాక్ట్ చేసావు, పాలిటిక్స్ వద్దు. సంతోషం ఇప్పుడు నాకు హ్యాపీ కదండి.
ఓకే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.